హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజు వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చి అరవై గొర్రెలు నలభై ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి మనకి. ఈ వీడియో నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను బ్రదర్. ఈ మొత్తం టోటల్ మనకి అరవై గొర్రెలు పిల్లలు వచ్చి నలభై ఎనిమిది ఉన్నాయి. ఈ పిల్లలు అనేది నేను సపరేట్గా చేశాను బ్రదర్, ఎందుకంటే సపరేట్గా పిల్లలు వీడియో తీయడానికి నేను ఆ పిల్లలు అనేది గొర్రెల్లో లేకుండా సపరేట్గా పక్కకు తోలి వీడియో తీశాను. ఈ పిల్లలు చూపిస్తాను బ్రదర్. పిల్లలు చూపించే ముందు మీ గొర్రెలు డీటెయిల్ చెప్తాను. ఈ గొర్రెల్లో కనిపించే ఆ పెద్ద పొట్టేలు, ఇతను పొట్టేలు అనేది కూడా మనకి అన్న ఇస్తా అని చెప్పున్నాడు. అది ఈ గొర్రెలు కట్ట కొంటే మాత్రమే ఇస్తాడు బ్రదర్. ఈ గొర్రెలు సపరేట్గా ఇవ్వడు. మనకి ఈ గొర్రెలు కట్ట అనేది కొన్నారంటే ఆ పొట్టేలు అనేది ఇస్తారు. ఆ పొట్టేలు రేట్ అయితే మనకి ముప్పై వేల రూపాయలుగా చెప్పారు. ఫైనల్ రేట్ అన్నది మనం బేరం చేసేదానికి లేదు, అది ఫైనల్ రేట్, ఇంకా బేరం లేదు. కాబట్టి ముప్పై వేల రూపాయలు కావాలనుకునే వాళ్ళు ఆ పొట్టేలు అయితే ఇస్తారు. ఈ గొర్రెలు అయితే మనకి అరవై గొర్రెలు నలభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ నలభై ఎనిమిది పిల్లలు మనకి చూపిస్తాను మీకు. ఆ పిల్లలు చూపించిన తర్వాత ఇవి జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తాను. నేనే దగ్గరుండి నీట్గా ఎలా వీడియో తీశారంటే అవతల వాళ్ళకి అర్థమవుతుంది బ్రదర్. జీవాలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి అనేది సపరేట్గా ఇలా మనకి పిల్లలు అనేది సపరేట్గా ఒక నిమిషం అనేది వీడియో తీశారంటే అవతల వాళ్ళకి ఈ సైజు పిల్లలు ఉన్నాయి, ఇన్ని పిల్లలు బాగున్నాయి అనేది అవతల వాళ్ళకి అర్థమవుతుంది. గొర్రెలు అనేది ఒక నిమిషం అనేది సపరేట్గా తీశారంటే, గొర్రెలు సపరేట్గా పిల్లలు సపరేట్గా చేశారంటే అవతల వాళ్ళకి చూసే వాళ్ళకి ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది అర్థమవుతుంది. గొర్రెల్లో కలిపి తీశారంటే అవి పిల్లలు ఎలాంటి పిల్లలు ఉన్నాయి, ఎన్ని సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్ని చిన్న పిల్లలు అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి పిల్లలు అనేది సపరేట్గా ఎలా గొర్రెలైనా మేకలైనా అనేది వాటి పిల్లలు అనేది ఒక నిమిషం సపరేట్గా పిల్లలు చేసి వీడియో తీయండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ అరవై గొర్రెలకి నలభై ఎనిమిది పిల్లలు బ్రదర్. అరవై గొర్రెలకి నలభై ఎనిమిది గొర్రెలు ఉన్నాయి. మిగతాయి సూటితో ఉన్నాయి. మనకి ఒక నెల రెండు నెలలు లోపల మిగతా గొర్రెలు అనేది ఉంటాయి. ఇవి జత ప్రైజు బ్రదర్ వచ్చేసి మనకి ముప్పై రెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఆ ఫైనల్ రేటు కూడా నాకు చెప్పున్నారు. నాకు కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ అన్ని నేను చెప్తాను. ఇది మనకి అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గరలో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్ చెప్తారు. ఈ ఫైనల్ రేట్ కూడా అన్న నాకు చెప్పున్నా, నాకు కాల్ చేసినా మీకు ఫైనల్ రేట్ అనేది కూడా నేను చెప్తాను. కాబట్టి ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నా సరే, నేను వీడియో తీసినా ఎవరు వీడియో తీసినా సరే బ్రదర్, అన్న వాళ్ళు పంపించిన వీడియో సరే, నేను తీసిన వీడియో సరే, ఎవరు తీసినా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. జీవాల దగ్గరికి వెళ్ళి గొర్రెలు అయితే మనకి వాటికి పొల్లు ఉన్నాయా లేదా, లేదంటే కళ్ళు కన్ను ఏదైనా పోయి ఉందా, కాలు కుంటున్నాయా అనేది చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.